దేవుని నామానికి మహిమ కలుగునుగాక. అందరికీ నా వందనాలండి. మీరందరూ ఇంతవరకు బైబిల్ క్విజ్ అనే కార్యక్రమంలో ఆసక్తితో పాల్గొని మీ జవాబులను మాకు తెలియజేసినందుకు ప్రతి ఒక్కరికి నా వందనాలు తెలియజేస్తానండి. అయితే క్విజ్లో పాల్గొన్న ప్రతి ఒక్కరికి నేను తెలియజేసేది ఏమిటంటే, కనీసం ఒక్కరినైనా ప్రతి ఒక్కరూ ఈ క్విజ్లోనికి నడిపించండి, దైవ దీవెనలు పొందండి. 30 ప్రశ్నలకు జవాబులు చెప్పడం జరుగుతుంది. మీరెన్ని ప్రశ్నలకు సరైన జవాబులు ఇచ్చారో మీరు సరిచూసుకోండి. విజేతలను రేపు ప్రకటించటం జరుగుతుంది. ప్రతి ఒక్కరూ వినండి. ఎవరికైతే అందరికంటే ఎక్కువ మార్కులు వచ్చినాయో వారికి మాత్రమే ప్రైజ్ మనీ ఇవ్వబడుతుంది. అయితే ఇందులో ఎటువంటి మోసం కూడా ఉండదు, గమనించండి. మొదటి ప్రశ్న, ఐగుప్తు స్త్రీకి జన్మించిన కుమారుడు ఎవరు? జవాబు ఇస్మాయేలు. ఆదికాండము 25వ అధ్యాయము 12వ వచనము. రెండవ ప్రశ్న, ఎవరు మృతి ద్వారా ఎవరు ఆశీర్వదించబడ్డారు? జవాబు అబ్రహాము మృతి ద్వారా ఇస్సాకు ఆశీర్వదించబడ్డాడు. ఆదికాండము 25వ అధ్యాయము 11వ వచనము. మూడవ ప్రశ్న, పెళ్లి అయిన 20 సంవత్సరాలకు ఎవరికి పిల్లలు పుట్టారు? జవాబు ఇస్సాకు, రిబ్కా. ఆదికాండము 25వ అధ్యాయము 26వ వచనము. నాలుగవ ప్రశ్న, బహుమానములను ఎవరు పొందుకున్నారు? జవాబు అబ్రహాము ఉపపత్నుల కుమారులు. ఆదికాండము 25వ అధ్యాయము 6వ వచనము. ఐదవ ప్రశ్న, ఇస్సాకు ప్రార్థన వలన ఇస్సాకు రిబ్కా ఏమి పొందుకున్నారు? జవాబు ఏశావు, యాకోబు గర్భఫలాన్ని పొందుకున్నారు. ఆదికాండము 25వ అధ్యాయము 21వ వచనము. ఆరవ ప్రశ్న, తండ్రి ప్రేమను ఎవరు పొందుకున్నారు? జవాబు ఏశావు. ఆదికాండము 25వ అధ్యాయము 28వ వచనము.
ఏడవ ప్రశ్న, తండ్రి కంటే తక్కువ వయసు బ్రతికినది ఎవరు? జవాబు ఇస్మాయేలు. ఆదికాండము 25వ అధ్యాయము 7వ వచనము, ఆదికాండము 25వ అధ్యాయము 17వ వచనము. అంటే ముందుగా మీకు ఇచ్చినటువంటి 30 ప్రశ్నల ప్రకారముగా తండ్రి కంటే తక్కువ వయసు బ్రతికింది ఇస్మాయేలు. ఎనిమిదవ ప్రశ్న, అసూయపరులు ఎవరు? జవాబు ఫిలిస్తీయులు. ఆదికాండము 26వ అధ్యాయము 14వ వచనము. తొమ్మిదవ ప్రశ్న, అబీమెలెకు అహూజతు ఎవరు? జవాబు స్నేహితులు. ఆదికాండము 26వ అధ్యాయము 26వ వచనము. 10వ ప్రశ్న, దేని కొరకు ఎవరెవరు గొడవ పడ్డారు? జవాబు నీరు కొరకు గెరారు కాపరులు, ఇస్సాకు కాపరులు. ఆదికాండము 26వ అధ్యాయము 20 వచనము. 11వ ప్రశ్న, అలసట వలన ఎవరు నష్టపోయారు? దేనిని నష్టపోయారు? జవాబు ఏశావు జ్యేష్ఠత్వమును నష్టపోయాడు. ఆదికాండము 27వ అధ్యాయము 5 నుండి 33 వచనాలు. 12వ ప్రశ్న, విందులో ఎంతమంది అన్నపానములు పుచ్చుకున్నారు? జవాబు ముగ్గురు. ఆదికాండము 26వ అధ్యాయము 26 నుండి 30 వచనాలు. 13వ ప్రశ్న, లోయలో నివసించింది ఎవరు? జవాబు ఇస్సాకు. ఆదికాండము 26వ అధ్యాయము 17వ వచనము. 14వ ప్రశ్న, మా దగ్గర నుండి వెళ్ళిపోమని ఎవరు ఎవరితో చెప్పారు? జవాబు అబీమెలెకు ఇస్సాకుతో చెప్పెను. ఆదికాండము 26వ అధ్యాయము 16వ వచనము. 15వ ప్రశ్న, పెలుగు పుట్టినప్పటికీ అతని తండ్రి వయస్సు ఎంత? జవాబు 34 ఏండ్లు. ఆదికాండము 11వ అధ్యాయము 16వ వచనము.
16వ ప్రశ్న, జలప్రలయము తరువాత ఎక్కువ కాలము బ్రతికిన వ్యక్తి ఎవరు? జవాబు సేము. ఆదికాండము 11వ అధ్యాయము 11వ వచనము. 17వ ప్రశ్న, 60వ సంవత్సరములో వివాహము చేసుకుని పిల్లల్ని కనిన వ్యక్తి ఎవరు? జవాబు హెస్రోను. మొదటి దినవృత్తాంతములు 2వ అధ్యాయము 21వ వచనము. 18వ ప్రశ్న, సమానమైన వయసు బ్రతికిన తండ్రి కొడుకులు ఎవరు? జవాబు పెలెగు, రయు. ఆదికాండము 11వ అధ్యాయము 18 నుండి 20 వచనాలు. 19వ ప్రశ్న, ఒక ప్రవక్త దగ్గరకు ఒక రాజు వచ్చి ఏడ్చాడు. ఆ ప్రవక్త ఎవరు? ఆ రాజు ఎవరు? జవాబు ఎలీసా ప్రవక్త, యెహోయాసు రాజు. రెండో రాజుల గ్రంథము 13వ అధ్యాయము 14వ వచనము. 20వ ప్రశ్న, మైదానము ఏ దేశములో ఉంది? జవాబు షీనారు దేశము. ఆదికాండము 11వ అధ్యాయము 2వ వచనము. 21వ ప్రశ్న, మెదాను తల్లిదండ్రులు ఎవరు? జవాబు అబ్రహాము, కెతూరా. ఆదికాండము 25వ అధ్యాయము 1, 2 వచనాలు. 22వ ప్రశ్న, మిల్కా తాత ఎవరు? జవాబు తెరహు. ఆదికాండము 11వ అధ్యాయము 27 నుండి 29 వచనాలు. తెరహు లేకపోతే హెపెరు కూడా కరెక్ట్ ఆన్సరే. 23వ ప్రశ్న, అబ్రహాము చనిపోయేసరికి ఇస్సాకు వయసు ఎంత? జవాబు 75 సంవత్సరాలు. ఆదికాండము 21వ అధ్యాయము 5 నుండి 8 వచనాలు. 24వ ప్రశ్న, అబ్రహాము కొన్నాళ్ళు ఎక్కడ ఉండెను? జవాబు గెరారులో. ఆదికాండము 20వ అధ్యాయము 1వ వచనము. 25వ ప్రశ్న, గోయీయుల రాజు ఎవరు? జవాబు తిదాలు. ఆదికాండము 14వ అధ్యాయము 1వ వచనము.
26వ ప్రశ్న, 239 సంవత్సరాలు బ్రతికిన తండ్రి కొడుకులు ఎవరు? జవాబు పెలెగు, రయు. ఆదికాండము 11వ అధ్యాయము 18 నుండి 20 వచనాలు. 27వ ప్రశ్న, నాహోరు సహోదరులు ఎవరు? జవాబు అబ్రహాము, హారాను. ఆదికాండము 11వ అధ్యాయము 27వ వచనము. 28వ ప్రశ్న, బైబిల్లో మొదట కోపపడిన వ్యక్తి ఎవరు? జవాబు కయీను. ఆదికాండము 14వ అధ్యాయము 5వ వచనము. 29వ ప్రశ్న, బైబిల్లో మొదటిగా హెబ్రీయుడని ఎవరికి పేరు? జవాబు అబ్రహాము. ఆదికాండము 14వ అధ్యాయము 13వ వచనము. 30వ ప్రశ్న, తేళ్ల మధ్య నివసించే ప్రవక్త ఎవరు? జవాబు యెహెజ్కేలు. యెహెజ్కేలు గ్రంథము 2వ అధ్యాయము 6వ వచనము. 30 ప్రశ్నలకు జవాబులు విన్నారు కాబట్టి మీలో ఎవరు విజేతలో మీరే తెలుసుకోండి. మీలో ఎవరైనా 30 ప్రశ్నలకు సరైన జవాబులు ఇచ్చిన వారు ఉంటే గనక మెసేజ్ చేయండి. విజేతలను రేపు ప్రకటించడం జరుగుతుంది. May God bless you all.